నమస్తే మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి.
నమస్తే అండి. ఆ!
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు పంచుకుంటారని ఆశిస్తున్నాం. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి మేడం.
నా పేరైతే బసవ సత్యవతి అండి.
ఉమ్, ఉమ్.
మాది నల్లూరు. ఈ ధ్యానంలోకి తొమ్మిది నెలలుగా తొమ్మిది నెలలు అయిందండి వచ్చి. ఇలాగా మన ప
తొమ్మిది నెలలు అయింది.
ఆ!
ఓకే, ధ్యానంలో రాకముందు మీరు ఎలా ఉండేవారు? ధ్యానంలోకి వచ్చాక మీలో వచ్చిన చేంజెస్ ఏంటి?
చేంజెస్ అంటే అండి, ఎక్కువగా నాకు కొంచెం మనసులో కో ఎ ఎదరోళ్ళు ఏమైనా అంటే నాకు కొంచెం ఫీలింగ్ ఉండి వాళ్ళతో ఎక్కువ మాట్లాడనండి. మౌనంగా ఉంటాను.
ఓకే.
దానివల్ల తెలిసిందేంటంటే ధ్యానంలోకి వచ్చాక అంటే ఎదరోళ్ళని బాధ పెట్టకూడదు మన మాటల వల్ల ద్వారా, చేతల వల్ల ద్వారా అని తెలుసుకున్నానండి.
ఓకే.
అది.
ఆ, రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తుంటారు?
ఏ అరగంటే చేస్తానండి.
అరగంట సేపు.
పొద్దుటే అరగంట, ఏ సాయంత్రం కుదిరితే అరగంట చేస్తున్నానండి. ఎక్కువ చేయట్లేదు.
ఓకే, మరి ఇలా క్లాసెస్కి వెళ్తుంటారా వన్ డే?
ఎక్కడ పెట్టినా వెళ్తున్నామండి అందరూని. మా చౌదరి గారు సహాయంతో అందరూ ఎక్కడ పెడితే పెట్టుతుంటే అక్కడికి వెళ్తున్నామండి.
ఓకే, మరి చౌదరి గారు వల్ల మీకు ధ్యానం పరిచయం.
చౌదరి గారి వల్ల.
చౌదరి గారికి thanks చెప్పుకున్నారు ఇప్పుడు.
చాలా thanks అండి. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా శతకోటి నమస్కారాలు.
ఉమ్,
స్వర్ణమాల అమ్మగారికి నమస్కారాలు.
ఓకే.
అలాగే మా ధ్యానం పరిచయం చేసిన మా మాస్టర్ గారు చౌదరి గారికి వేల వేల కృతజ్ఞతలండి.
ఓకే.
అండి.
ఆ, ఈ శాఖ ర్యాలీలకి వెళ్తుంటారా?
లేదండి, ఇంతవరకు ఎప్పుడూ వెళ్ళలేదు.
శాఖ ర్యాలీకి వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
మరి ఇంట్లో చేసిన ధ్యానానికి పిరమిడ్కి వెళ్ళి చేసిన ధ్యానానికి ఏమైనా తేడా తెలుసుకున్నారా?
పిరమిడ్లోకి గుళ్ళోకి గుళ్ళో చేసిన ధ్యానం బాగా ఎక్కువ శక్తిని ఇస్తుందండి. ఇంటి దగ్గర చేస్తున్న నాకు అంతగా కలెక్ట్ అవ్వట్లేదు.
ఉమ్,
గుడుల్లో గుళ్ళో చేసిన, పిరమిడ్ దగ్గర చేసిన నాకు బాగా కలర్స్ అది రావటం బాగా శక్తిగా అనిపిస్తుందండి.
ఓకే, మీకు ఎనర్జీస్ ఏమైనా బాగా ఫ్లో అయినాయి అక్కడ పిరమిడ్లో?
కొంచెం అంటే నాకు అనుభవాలు అవి ఏమీ రాలేదు కానండి, శక్తిగా అనిపించి హుషారుగా అని అనిపిస్తుందండి.
ఉమ్,
నాకు ఆస్తమా ఉందండి, నా ప్రాబ్లం అదండి.
ఓకే. ఉమ్,
నేను దాని ద్వారా కొంచెం ఇబ్బంది పడుతున్నాను.
ఓకే.
ఈ క్లాసులు రావడం వల్ల అది ఎందుకు మనకి గత జన్మలో ఉన్న కర్మల వల్ల ఇది వస్తుందని నాకు అర్థమైందండి.
ఓకే.
అది నేను ఇప్పుడు ఎందుకు వచ్చిందని బాధపడట్లేదు. అనుభవంతో అయితే తే కర్మ దగ్ధమవుతుందని అనుభవించాలని అంటున్నారు కదా, సరే ఇది అనుభవించేస్తే మరి జన్మకి ఏం ఉండదు కదా అని అనిపించిందండి.
ఉమ్, ఓకే. ఆ, మరి ఇప్పుడు మొక్కలే పెంచుతుంటారా?
అయి మొక్కలు అంతగా ఏం ప మాకు పెరటి ఇది ఇంట్లో ఏం స్థలం లేదండి. అంతగా పె పెంచం.
ఓకే.
ఈ చెప్పిన కాంచి పెంచాలని అనిపిస్తుందండి. హ్మ్.
ధ్యానంలోకి రాకముందు నాన్ వెజ్ తినేవారా?
ఆయ్! నాన్ వెజ్ తినేవాళ్ళమండి.
మరి ఇప్పుడు తింటున్నారా?
ఇప్పుడుకి అంటే ఇంకా మానలేదు కానండి.
మానేసారా?
ఇంట్లో తెస్తున్నారండి. కాకపోతే తగ్గిందండి. తగ్గింది. వారానికి రెండు సార్లు తెచ్చింది, ఒకసారి తెచ్చింది, మొత్తం నెలకొకసారి తెస్తున్నారండి మా వారు. ఎందుకంటే మా అబ్బాయి మాకు కొంచెం ఇంట్లో కూడా పిల్లలకి కొంచెం ఎలర్జీ కింద ఉందండి. దానివల్ల కొంచెం తగ్గింది. అని నేను దీనివల్ల దానివల్ల మొత్తం మీద తగ్గింది అని అనుకుంటున్నానండి. నాకైతే తినాలని ఇంకా త త తినకూడదని తెలుస్తుందండి. కాకపోతే ఆహ్, ఆచరణలో ఇంకా పెట్టలేదండి. పెట్టాలని అనుకుంటున్నానండి.
ఓకే ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా Nature Meditation ఛానల్.
హ్మ్. ఒకసారి, ఒకసారండి. ఇంకా దీనివల్ల కొంచెం చెప్తానండి. ఏన్ నాకు మొన్న కత్తాల్లోని జరిగిన ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదండీ! దా అందులోని మూడో రోజో, నాలుగో రోజో ఒక ఆయన స్వామి వచ్చారు. ఆయన మన ధ్యా భగవద్గీత గురించి చెప్పారండి. ఆయన అంతలా చెప్తుంటే నాకు చాలా ఆహ్, భగవద్గీత నుంచి చాలా బ బాగా వినాలనిపించింది. అది మన ఇంట్లో లే మ మాకు ఇప్పటిదాకా భగవద్గీత లేదండి ఇంట్లో. ఆహ్, భగవద్గీత కొనాలి, మన ఇంట్లో చదవబడాలి, రాయబడాలి అని అనుకున్నానండి. ఆయన చెప్పేటప్పుడు ఆహ్, మనసులో అనుకుని అనుకున్నానండి ఒకసారి మాట. అది మా వారు ఒక నెల్లాళ్ళకి భగవద్గీత పుస్తకం కొన్నారండి.
ఓకే
దాని ద్వారా ఆయన స్నానం చేసిన తర్వాత, తల స్నానం చేసిన తర్వాత రాయటం మొదలుపెట్టారండి. ఒక డైరీలో అది చూసి డైరీలో రాస్తున్నారండి.
ఓకే.
ఆహ్, ఇప్పుడు ఇప్పుడు చదువుతూ రాస్తారండి.
మీరు చదువుతారా భగవద్గీత?
నే నేను భగవద్గీత మొన్న నుంచే మొదలుపెట్టానండి.
ఓకే. సో ఇప్పుడు వరకు ఎన్ని శ్లోకాలు నేర్చుకున్నారు?
అది ఓ శ్లోకం రెండు శ్లోకాలు నేర్చుకున్నానండి.
మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కూడా చెప్పొచ్చు ఆ శ్లోకాలు, మా మా ఛానల్ యొక్క ప్రేక్షకులు కూడా వింటారు.
ఆహ్, చెప్పాలనుకుంటున్నానండి. తప్పులు వస్తాయని భయమేస్తుంది. జై శ్రీరామ్. శ్రీ గణేశాయ నమః. ఓం ఓం శ్రీ శ్రీకృష్ణ ప్ర పరబ్రహ్మణ్యే నమః. శ్రీ భగవద్గీత అద అద ప్రథమో అధ్యాయః. అర్జున అర్జున విషాదయోగం యోగః. ధృతరాష్ట్రవాచ. మొదటి శ్లోకం భగవద్గీతలోదండి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేతయుయుత్సవః మామకః పాండవాచ్చేవ కిమకూర్వత సంజయ.
ఓకే, దాని అర్థం మేడం?
అర్థం ధృతరాష్ట్ర వారు అడుగుతున్నారని సంజయ్ సంజయ్ వారిని
ఉమ్,
ఒకసారి అదే ధృతరాష్ట్ర వారికి అడుగుతున్నారండి. ధృతరాష్ట్ర వారు సంజయుడిని, యుద్ధ భూమికి వెళ్ళిన
ఉమ్, ఉమ్, ఉమ్,
పాండవులు కౌరవులు ఏమి చేయుచున్నారు అని అడుగుచున్నారు.
ఉమ్. ఓకే. మరి ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులకు చెప్పండి మేడం.
చదువు చ యువతకి చదువు వల్ల చాలా ట్ర ట్రస్ట్ ఇదవుతున్నారండి, అదే గురవుతున్నారు.
ఉమ్,
దా వాళ్ళకి ధ్యానం చాలా అవసరం. ఒక్కో సబ్జెక్టు వస్తుంది, ఒక సబ్జెక్టు కొంచెం వీక్లో ఉంటారండి.
ఉమ్.
ఆ సబ్జెక్టుకి చాలా సఫర్ అవుతున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళు కొంచెం ఈ ధ్యానం చేస్తే చేస్తే వాళ్ళు ఎనర్జీ పొంది కాస్మిక్ ఎనర్జీ వాళ్ళలోకి వెళ్ళి వాళ్ళకి ధైర్యం వచ్చి బాగా చ మేధాశక్తి పెరిగి బాగా చదువుకోగలరని నాకు అనిపిస్తుందండి.
ఓకే మేడం, ఓకే మేడం, మీ విలువైన సమయం మన Nature Meditation Channel కేటాయించి మంచి అనుభవాలు పంచినందుకు ధన్యవాదాలు.
thank you అండి. మీ మీరు.